Hello, welcome to Mahi Media. Gifted smile అనే కార్యక్రమంతో మహిళలకు, గర్భిణీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కేటీఆర్ గారు ఈ రోజు కిట్లను అయితే పంచడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా వారికి హెల్త్ కిట్లు ఇచ్చిన నేపథ్యంలో వారి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఈరోజు గిఫ్టెడ్ స్మైల్ ప్రోగ్రామ్ తో ఈరోజు హెల్త్ కిట్లను ఇచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే చాలా హ్యాపీ. ఇంకా ఇంకొంతమందికి రాలేదు, వాళ్ళందరికీ కూడా వస్తాయనే నమ్మకం ఉంది. కానీ మళ్ళీ ఇదే ప్రభుత్వం మన కేటీఆర్ ప్రభుత్వం వస్తే ఇంకా బాగుంటుందని నాకు ఫీలింగ్.
అంటే కేటీఆర్ గారి చేతుల మీదుగా మీరు తీసుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ, హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కావాలి ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఊర్లలో కూడా డెవలప్మెంట్స్ కావాలి, ఈ ప్రభుత్వం ద్వారానే అది అవుతుందని మాకు నమ్మకము, కావాలి కూడా.
సో మీరు చెప్పండి, ఏదైతే గవర్నమెంట్ కూడా ఇట్లాంటి హెల్త్ కిట్లను ఇప్పటి వరకు కూడా ఇవ్వడం లేదు. సో ఇప్పుడు కేటీఆర్ గారు ఇవన్నీ ముందుకు తీసుకొచ్చారు, ఎట్లా అనిపించింది వారి చేతుల మీదుగా తీసుకోవడం?
మాకైతే మంచిగానే అనిపించింది. ఇంకా ఇస్తే బాగుంటది ప్రభుత్వంకి అని అనుకుంటున్నాం.
సో ఏమన్నా అన్నారా కేటీఆర్ గారు తీసుకు తీసుకు మీకు?
మేమంటే మంచిగానే ఇచ్చినాము అని.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్ నగర్ మా.
సో మీరు చెప్పండి అమ్మా, మీ పేరు?
అనిత సార్.
అనిత. సో కిట్ తీసుకున్నారా?
ఆ, తీసుకున్నాం సార్.
ఏమేమి ఉన్నాయి కిట్లో?
ఏమున్నాయో ఇంకా ఓపెన్ చేయలేదు. చాలా బాగానే ఉంది. సార్ కూడా
సో ఏం చెప్పారు కేటీఆర్ గారు?
ఇలాంటి ఇంకా ఎన్నో చాలా మంది అందుకోవాలని చెప్పారు.
మీ పేరేంటి?
దేవిక, బంజారా హిల్స్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? సో తీసుకున్నారు కేసీఆర్ కిట్?
ఆ తీసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా తీసుకురావాలని, ఇలాంటి ప్రభుత్వం వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సో మాట్లాడారా లోపల కేటీఆర్ గారు?
ఆ మాట్లాడారు.
ఏం ఉద్దేశించి మాట్లాడారు?
ఏం ఉద్దేశించి అంటే తల్లులు పిల్లలు బాగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ కండక్ట్ చేయాలి, చేస్తాము అని చెప్పారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ కిట్లను అయితే ఇవ్వడం లేదు. సో ఏమన్నా చెప్పదలుచుకుంటే ఏమన్నా చెప్తారా?
గవర్నమెంట్ మంచి మనసు ఉంటే కేటీఆర్ సార్ లాగా ఇస్తారు అన్నమాట. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదు, ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సో ఎలా ఉంది అంటే బయట ట్రీట్మెంట్ తీసుకున్న సందర్భంలో ఎట్లా ఉంది బయట హెల్త్కి సంబంధించి?
బాగానే ఉంది ప్రస్తుతానికి, ఓకే.
కేసీఆర్ కిట్ అందుకున్నందుకు ఈ కిట్ మాకు చాలా ఉపయోగపడుతుంది.
సో గవర్నమెంట్ ఇవ్వట్లేదు కిట్?
లాస్ట్ ట్వంటీ మంత్స్ నుండి ఇవ్వట్లేదు. ఫస్ట్ మా పాపకి ఇచ్చారు, మళ్ళీ మధ్యలో ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ మా సెక కాంగ్రెస్ వచ్చి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి రావట్లేదు, మళ్ళీ రీసెంట్గా ఇస్తున్నారు.
రాలేదు. సో ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హెల్త్ కిట్లు ఇవ్వడానికి ఏమైనా కారణం చెప్తారా?
ఈవెన్ గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడే మాకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ చాలా ఉండేవి. ఇంకా ప్రభుత్వం కూడా మంచిగా నడిచింది. ఇప్పుడు అంత ఫెసిలిటీస్ లేవు.
హాస్పిటల్స్ కూడా అంత డెవలప్మెంట్ ఏం లేవు. ఈవెన్ స్కూల్స్ కూడా అంత పట్టించుకోవట్లేదు.
సో అంటే జనరల్గా మీరు అభివృద్ధి చెందాలి, మీకు అంటే సంక్షేమంగా ఉండాలి అంటే ఏం చేయాలని కోరుకుంటున్నారు?
మళ్ళీ కేసీఆర్ గవర్నమెంటే మాకు కావాలని కోరుకుంటున్నాం.
మీ పేరమ్మా?
మా పేరు ఇందిరమ్మ, షేక్పేట నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? షేక్పేట నుంచి వచ్చావు. సో కిట్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది అంటే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అన్ని బాగా చేసిండు. మళ్ళా కూడా ఆయన రావాలని కోరుకుంటున్నాం మేము.
ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మరి కేటీఆర్ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే అన్ని మంచి పనులు చేసిండు కాబట్టి.
సో గవర్నమెంట్ ఇవ్వట్లేదు కిట్లు?
ఏడిస్తున్నాడు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి నుంచి ఇస్తలేడు కదా, అన్ని బంద్ చేసిర్రు కదా. అందుకే ఈయన వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు నేను ఇస్తా, స్టార్ట్ చేస్తాను ఇస్తుండు అట్లా.
సో మాట్లాడారా కేటీఆర్ గారు? ఏమన్నా ఏమన్నారు?
ఆ మాట్లాడారు. అన్నీ నేను మున్పట్లేక అన్ని చేస్తాను, అన్ని మీకు సాయం చేస్తాను, మీరు ఏం బాధపడకుర్రి, నేను మళ్ళీ నేనే వస్తా అంటుండు.
సో కిట్టు చూస్తే చాలా పెద్దగా ఉంది, ఏమేమి ఉన్నాయంటారు దాంట్లో?
ఏమేమి ఉన్నాయంటే ఇక అన్ని ఉన్నాయి. ఇక మొత్తం పిల్లలకు సరిపోయేట అన్ని వస్తువులు ఇస్తుండు.
సో సంతోషంగా ఉన్నారా?
ఆ మస్తు సంతోషం.
సో ఏ గవర్నమెంట్ ఏది రావాలని కోరుకుంటున్నారు ఈసారి?
ఏది రావాలంటే మళ్ళీ ఇదే రావాలి అని కోరుకుంటున్నాం.
టీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు.
మరా మరి మాకు అన్ని రైతు బంధు అన్ని ఇస్తుండు కదా, మరి మంచి చేసిన వాళ్ళని ఎవరైనా కోరుకుంటారు కదా. ఆ మరి అందుకే.
మీ పేరమ్మా?
సునీత, షేక్పేట్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? సో కేటీఆర్ గారి వాళ్ళు పిలిచి మీతో మాట్లాడడం జరుగుతుంది, ఏమన్నారు?
అంటే వి- దివ్యాంగులకు చైర్స్ కూడా ఇచ్చారు, యాక్టివా బండ్లు కూడా ఇచ్చారు గత ప్రభుత్వంలో. అందుకని ఇప్పుడు మళ్ళీ మాకు కేసీఆర్ రావాలని, టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని మా కోరిక. ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. అందులో రేవంత్ రెడ్డి గారు మాకు ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు, చేయలేరు. కానీ కేసీఆర్ గారు ఇచ్చిన నాలుగు వేలు పెన్షన్ కూడా మాకు ఎవ్రీ మంత్ టైం టు వస్తుంది. ఆ, మాకు మళ్ళీ కేసీఆర్ సరే రావాలని ఉద్దేశం.
సో ఎట్లా ఉంది ఇప్పుడు? ఏమన్నారు అంటే ప్రధానంగా ఇస్తా అన్నారా?
ఇస్తా అన్నారు, ఇచ్చారు కూడా, ఇచ్చారు.
ఇచ్చారు.
గత కోవిడ్ టైంలో కూడా చాలా మందికి వెయ్యి యాక్టివ్ వరకు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇస్తా అన్నారు. సార్ అన్న మాట నిలబెడతారు ఖచ్చితంగా.
సో ఎట్లా అనిపిస్తుంది మరి తీసుకున్నారు?
చాలా బాగుంది ఈ ప్రభుత్వం, మేము తీసుకున్నాము, హ్యాపీగానే ఉంది.
సో మరి ఈసారి కోరుకుంటే ఏ గవర్నమెంట్ తీసుకొస్తారు మళ్ళీ?
టీఆర్ఎస్ గవర్నమెంటే రావాలని కోరిక.
ఎందుకు టీఆర్ఎస్ రావాలని?
అంటే వీళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళు లేరు అని అనుకుంటా మన టీఆర్ఎస్ అందరినీ ఒకటే లెవెల్ గా చూస్తుంది. అన్ని పథకాలు కూడా ఖచ్చితంగా ఇస్తానంటే ఇచ్చి తీరుతుంది.
మీ పేరు?
నా పేరు ఝాన్సీ రాన్ అండి. మా కూడా మేము హేమావతి నగర్ అండి, డాన్బై స్కూల్ ఆపోజిట్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ కిట్ కోసమని ఇంకా కేటీఆర్ ఇస్తున్నారని చెప్తే ఇంకా వచ్చాము ఎర్రగడ్డ డివిజన్ నుండి. ఎర్రగడ్డ డివిజన్ నుండి మా కళ్యాణి అనే అమ్మాయి తీసుకొచ్చింది, మా ఇంటి పక్కకే ఉంటుంది. సరే అక్క తీసుకున్నా అంటే ఇంకా వచ్చాము. వచ్చాక ఇక్కడ బాగానే చూసుకున్నారు అందరూ, తీసుకొని వెళ్తున్నాము, తీసుకున్నాము.
తీసుకున్నారా కిట్టు? ఒకసారి చూపించండి కిట్టు మాకు. చాలా పెద్దగా ఏమో ఏమున్నాయి అసలు కిట్లో?
తెలీదు ఇంకా అన్ని పాపకి సంబంధించినవి, ఒక టవలు, ఇంకా నాప్కిన్స్, ఇంకా ఆడుకునే బొమ్మలు అవన్నీ.
ఇంతకు ముందు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకున్నారా కిట్లు?
ఇంకా ఎప్పుడూ తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం మాకు. ఎందుకంటే మాకు పుట్టింది మా అబ్బాయికి ఇప్పుడే ఈ మధ్య త్రీ టూ మంత్సే ఉంది పాప కూడా. టూ మంత్స్ లోనే ఇంకా తీసుకొని వచ్చాం కాబట్టి ఇంకా తెలియదు కదా, దాన్ని వాడితే తెలుస్తుంది. ఏదైనా సరే ఇచ్చారంటే గవర్నమెంట్ మన మంచి కోసమే కదా ఇచ్చేది.
ఏమన్నారు కేటీఆర్, ఏమన్నా మాట్లాడారా?
ఎవరు మాట్లాడారు, అందరితో మాట్లాడారు, బాగా చూసుకున్నారు. అది అన్నా ఇంకా వాళ్ళు అంతంత పెద్దవాళ్ళు మనతో మాట్లాడడమే చాలా గొప్ప అనుకుంటాం కదా మనం కూడా. మేమైతే చాలా సామాన్యులం, వాళ్ళు మాట్లాడడమే మేము అదృష్టం అని అనుకుంటాము. కొందరు కొందరు ఏమంటే ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోతుంది కాబట్టి రాజకీయ నాయకులకు వాళ్ళకి ఏం సాధారణం అనిపిస్తుంది. కానీ మాలాంటి సామాన్యులకైతే మాట్లాడాలన్నా చూడాలన్నా కష్టంగా ఉంటది కదా. కానీ ఇలాంటి సందర్భంలో మేము కలిసినాం కాబట్టి ఆనందంగా ఉంటుంది అంతే.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Mahi Media.